ఇంతకీ కేసీఆర్కి రిలీఫ్ వచ్చినట్టా లేనట్టా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే, పీసీ ఘోష్ నివేదిక మీద తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద జస్టిస్ పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ చేపట్టవద్దు అని చెప్పి తెలంగాణ హైకోర్టు మంగళవారం ఆదేశించింది. ఇది కేసీఆర్కి రిలీఫ్ అని చెప్పి మీడియాలో రాస్తున్నారు. ఇది రిలీఫో కాదో వివరించే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. నిజానికి తెలంగాణ కేసులను విచారించే అధికారం ప్రస్తుతం సిబిఐకి లేదు. ఎందుకంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండు ఆగస్టు ముప్పైవ తేదీన సిబిఐ పరిధిని రాష్ట్రం నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్లీ సిబిఐ పరిధిని రాష్ట్రానికి విస్తరిస్తూ ఆదేశాలను మార్చాలి. అది త్వరలోనే చేస్తామని చెప్పి సీఎం చెప్పారు. అలాగని గంపగుత్తగా సిబిఐకి రాష్ట్రం మీద అధికారాలని దఖలపరచరు. అలా చేస్తే రేపు తెలంగాణలో ఏ కాంగ్రెస్ మంత్రి మీదనైనా సిబిఐ విచారణ చేపట్టొచ్చు. అందుకని కేసుపై కేసు సిబిఐకి అధికారం కల్పిస్తూ రేవంత్ ప్రభుత్వం సవరణ తేబోతోంది. ఆ తర్వాత సిబిఐ ఈ కేసు తీసుకుంటుందో లేదో తెలుస్తుంది. ఇక మంగళవారం కోర్టు ఇచ్చిన స్టే కారణంగా కేసీఆర్ మీద సిబిఐ దర్యాప్తు ప్రతిపాదన ఆగిపోయినట్టేనా? అలా కనిపించడం అలా. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని మాత్రమే తెలంగాణ హైకోర్టు చెప్పింది. కానీ ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఏం చెప్తోందంటే, కాళేశ్వరం మీద National Dam Safety Authority N D S A నివేదిక ఆధారంగా సిబిఐ విచారణకు మేము సిఫార్సు చేశాం అని. ఈ మేరకి కేంద్ర హోంశాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ లేఖ కూడా రాసింది. కాబట్టి కేసీఆర్ మీద సిబిఐ విచారణకి హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వు అడ్డు కాబోదు. ఈ విషయంలో కూడా కేసీఆర్ని రేవంత్ రెడ్డి బోల్తా కొట్టించినట్టుగా కనిపిస్తోంది. పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ అని చెప్పి అనుకుంటే, రేవంత్ రెడ్డి తెలివిగా కేంద్ర ప్రభుత్వ విభాగం ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు. అయితే ఇందులో మరొక ట్విస్ట్ ఉంది. అదేంటంటే, రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినంత మాత్రాన సిబిఐ ఆటోమేటిక్గా విచారణ చేపట్టలేదు అని చెప్పి సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. సిబిఐ విచారణకు అనుమతిస్తూ తెలంగాణ ఇచ్చిన నోటిఫికేషన్ని కేంద్రం కూడా ఒప్పుకోవాలి. ఒప్పుకుంటూ కేంద్రం కూడా మరొక నోటిఫికేషన్ జారీ చేస్తేనే సిబిఐకి అనుమతి వచ్చినట్టుగా భావించాలని చెప్పి ఆయన చెప్తున్నారు.
దీంతో పాటు ఇంకో చిక్కు ఏంటంటే, కాళేశ్వరంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పాత్ర ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను విచారించేటువంటి అధికారం సిబిఐకి ఉండదు అని చెప్పి కూడా లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు నుంచి కేసీఆర్కి రిలీఫ్ వచ్చినట్టుగా భావించలేము. కానీ కేంద్రం వైఖరిని బట్టి సిబిఐ దర్యాప్తు ఉంటుందో లేదో వెల్లడవుతుంది. అంటే కేసీఆర్ భవిష్యత్తు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేతుల్లో ఉందన్నమాట.